చాలామందికి లిప్స్ పైన ఒక డార్క్నెస్ ఉంటుంది, పింక్ లిప్స్ అనేది అస్సలు ఉండదు. వాళ్ళకి డ్రై అయిపోయి బ్లడ్ అనేది కూడా వస్తూ ఉంటుంది. మరికొంతమంది ఎక్కువగా డబ్బుల్ని ఖర్చు పెట్టేసి పెదవులని పింక్ కలర్లోకి చేస్తూ ఉంటారు.
రూపాయి ఖర్చు లేకుండా మన డార్క్ లిప్స్ని పింక్ కలర్లోకి మార్చుకుందాం. హోమ్ రెమెడీస్తో మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. Okay, hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు అడిగిన రిక్వెస్ట్ అయిన ఒక వీడియో అయితే ఇది. ఎందుకంటే చాలామంది డార్క్ లిప్స్ మీద ఒక వీడియో చేయండి.
వారందరి కోసం ఈ వీడియో. ముందుగా ఒక క్లీన్ బౌల్ తీసుకోండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్గా స్క్రబ్బింగ్. స్క్రబ్బింగ్ చేయడం వల్ల డెడ్ స్కిన్ అంతా రిమూవ్ అవుతుంది. డార్క్నెస్ అంతా ఈజీగా చక్కగా పోవడానికి మనకు స్క్రబ్బింగ్ అనేది యూజ్ అవుతుంది. ఇక్కడ స్క్రబ్బింగ్ కోసం బెల్లం తీసుకోండి. మీ దగ్గర ఎలాంటి బెల్లం ఉన్నా సరే కలర్తో సంబంధం లేకుండా కొంచెం ఒక స్పూన్ అంత బెల్లం తీసుకొని అందులో కొద్దిగా హనీని వేసుకోండి. అంటే తేనెని కొంచెం వేసేసుకొని బాగా కలపండి. ఇక్కడ బెల్లం అనేది ఎందుకు తీసుకోవడం జరిగిందంటే ఇది డెడ్ స్కిన్ సెల్స్ని బాగా రిమూవ్ చేస్తుంది. ఎందుకంటే ఇందులో గ్లైకోలిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉన్నందున చర్మం కాంతిని మెరుగుపరచడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది అన్నమాట. ఇది కొత్త చర్మానికి పునర్జీవనం పోస్తుంది కాబట్టి మనకి డార్క్ స్కిన్ని రిమూవ్ చేసి కొత్త చర్మం రావడానికి బాగా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ బెల్లాన్ని తీసుకోవడం వల్ల చర్మం రంగు మారడానికి మనకి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపేసి మీ పెదవుల్ని కాస్త వాటర్తో మంచిగా వాష్ చేసుకోండి. తర్వాత మీ పెదవుల పైన ఇది కొంచెం అప్లై చేసేసి స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలి. స్క్రబ్బింగ్ చేసేటప్పుడు మీకు ఒకవేళ పెదవులు పగిలేసి బ్లడ్ వస్తున్నట్టయితే ఇది కాస్త నెమ్మదిగా చేసుకోండి. ఎందుకంటే పగిలిన పెదాల పైన కొంచెం స్మూత్గా చేసుకోవడం వల్ల మీకు కొంచెం ఆ ఎఫెక్ట్ అనేది ఉండదు. కొంచెం స్మూత్గా చేస్తూ ఉండండి. కొంచెం చిమ్చిమ్ అనొచ్చు, ఎందుకంటే స్వీట్ తగిలినప్పుడు గాయాల పైన కొంచెం చిమ్చిమ్ అనేది అవుతూ ఉంటుంది కాబట్టి నేను అందుకే చెప్తున్నాను. కొంచెం స్మూత్ పెదవులు ఎవరికైనా ఉండి బాగా బ్లడ్ వస్తుంది, బాగా పగిలి చర్మం అలా పొట్టు పొట్టుగా లేసిన వాళ్ళకే మాత్రం కొంచెం సుతారంగా స్క్రబ్బింగ్ అయితే చేయండి. ఇది ఖచ్చితంగా మీరు చేసుకుంటే మీ డెడ్ స్కిన్ అనేది రిమూవ్ అవుతుంది, డార్క్నెస్ అనేది చక్కగా రిమూవ్ అయిపోయి మీ పెదవులు అనేది కలర్ మారడానికి ఇక్కడ ఈ స్క్రబ్బింగ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఇలా స్క్రబ్బింగ్ అయితే చేస్తూ ఉండండి. నేను కొంచెం స్పీడ్ అయితే పెంచుతున్నాను, ఎందుకంటే ఎక్కువగా లెంత్ అవుతుంది వీడియోస్ కాబట్టి కొంచెం షార్ట్గా ఉండాలి కాబట్టి అనేసి కొంచెం స్పీడ్ అయితే పెంచాను. మీరు సుతారంగా అయితే స్క్రబ్బింగ్ అయితే చేయండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు స్క్రబ్బింగ్ చేసేసి వాటర్తో ఇట్లా క్లీన్ చేయండి. మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది స్క్రబ్బింగ్ చేశాక, అక్కడ చూడవచ్చు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్గా మనకి స్క్రబ్బింగ్ అనేది పూర్తయిపోయింది. ఇప్పుడు ప్యాకింగ్ కోసం ఒక క్లీన్ బౌల్ తీసుకోండి. సెకండ్ రెమెడీ అనమాట ఇది. అంటే ఫస్ట్ స్క్రబ్బింగ్ చేయాలి, తర్వాత ప్యాకింగ్ అనమాట. ప్యాకింగ్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోండి. అబ్బా, లెమన్ జ్యూస్ చెప్తున్నారా, మాకు లెమన్ జ్యూస్ పడదండి, లెమన్ జ్యూస్ పడితే బాగా మంటగా ఉంటుందని అనుకుంటే లెమన్ జ్యూస్ని స్కిప్ చేసేయండి. టమాటా జ్యూస్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం వేసుకోండి.
తర్వాత కొంచెం తేనెని యాడ్ చేసుకోండి. తర్వాత వంటింట్లో పసుపు ఉంటుంది కదా, దాన్ని కొంచెం వేసేసుకోండి. ఇక్కడ తేనెని మనం యాడ్ చేసుకున్నాం కదా, తేనె వల్ల కూడా మనకి డార్క్నెస్ అనేది చక్కగా రిమూవ్ చేస్తుంది. పసుపు కూడా డార్క్ స్కిన్ని రిమూవ్ చేసి వైట్నింగ్ చేయడానికి పసుపు కూడా మంచి మెడిసిన్ అనమాట. మీ అందరికీ ఆల్మోస్ట్ తెలుసు పసుపు తేనె అనేది ఎంత బాగా వర్క్ చేస్తాయో. మనం ప్రతి వీడియోలో డార్క్ స్కిన్ పైన బాగా యూజ్ చేయడానికి మనం అందరూ వాడే బ్యూటీ ప్రోడక్ట్స్లలో తేనె, పసుపు మంచిగా పనిచేస్తాయి. కాబట్టి మనం ఇక్కడ డార్క్ లిప్స్ పైన కూడా ఒక మంచి మ్యాజిక్ తేవాలంటే తేనె, పసుపు బాగా యూజ్ అవుతాయి. ఇవి అన్నీ వేసిన తర్వాత చివరిగా మీరు కొంచెం బేసన్ పౌడర్ అంటే శనగపిండి కొద్దిగా వేసుకోండి. మనం పెదవులపైనే కాబట్టి కొంచెం పేస్ట్ని రెడీ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా మోతాదులో అవసరం లేదు. కొంచెం ఒక స్పూన్ అంత మొత్తం అన్నీ కలిపేస్తే ఒక స్పూన్ అంత అవ్వాలి మనకి ఇక్కడ రెమెడీ. ఆ మోతాదులో మీరు ఒక చిన్న బౌల్లో దీన్ని ప్యాకింగ్ అనేది చేసేసుకొని పెదవుల పైన అప్లై చేయండి. ఈ ప్యాకింగ్ అప్లై చేసేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక లేయర్ వేయండి, తర్వాత కొంచెం అది ఆరిపోయిన తర్వాత ఇంకొక లేయర్ వేయండి. ఇలా వేస్తే మనకి రిజల్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇది బాగా ఆరిపోయేదాకా మీరు దీన్ని తుడపాల్సిన అవసరం లేదు, అంటే దీన్ని క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. ఇది వాటంతరకు అది ఎంతకదే డ్రై అయిపోవాలి. అంటే కాస్త మన ఇంట్లో ఉండే వాతావరణానికి ఇది మంచిగా డ్రై అయిన తర్వాత అప్పుడు వాష్ చేసుకోండి. ఎంతసేపు అంటే మీరు ఎంతసేపు డ్రై అవుతుందో, అంటే ఎంతసేపటికి ప్యాక్ ఆరిపోతుందో అప్పుడు మీరు తుడిపేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఏదైనా కాస్త నిదానంగా చూసుకొని చేసుకుంటే మనకి రిజల్ట్ కూడా అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను వాటర్తో ఇలా క్లీన్ చేసేసాను. మినిమమ్ ఇప్పుడు ఒక 5-10 నిమిషాలు ఇది పట్టొచ్చు, అంతకంటే ఎక్కువేం పట్టదు. ఇంట్లో ఉండే వాతావరణానికి ఎట్లాగో ఫ్యాన్ల కిందనే ఉంటాం కాబట్టి మామూలు వాతావరణానికి మనకి పెదవుల పైన వేసిన ప్యాక్ అనేది ఈజీగా ఆరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇది ప్యాకింగ్ అనమాట. మీరు ఇలా వాటర్తో వాష్ చేయండి. తర్వాత వచ్చేసి మనం లిప్ బామ్ని కూడా రెడీ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు స్క్రబ్బింగ్ చేసాం, ప్యాకింగ్ వేసాం, పెదవులు అనేటివి అలా డ్రై అయిపోతాయి. మళ్ళీ వాటిని మెత్తపరచడానికి మనకు ఒక లిప్ బామ్ అనేది ఉండాలి కదా. ఇప్పుడు మనం ఇక్కడ రెడీ చేసుకుంటున్న లిప్ బామ్ని బాయ్స్, గర్ల్స్ అందరూ యూజ్ చేసుకునే విధంగా, అంటే boys pink lips, lipstick, lip బామ్లు పెట్టలేరు. ఎందుకంటే బయట వెళ్తారు, వాళ్ళకి పింక్ కలర్ లిప్స్ ఉంటే అసలు బాగోదు. కాబట్టి అందరికీ సెట్ అయ్యేలా లిప్ బామ్ని రెడీ చేసుకోవడం వల్ల మీకు దాంట్లో బెనిఫిట్స్ ఉంటాయి. తర్వాత మన పింక్ కలర్ లిప్ బామ్ కాకుండా మంచిగా అందరికి సెట్ అయ్యేలా ఈ బామ్ అనేది మంచిగా యూజ్ అవుతుంది. కానీ ఇక్కడ తీసుకున్న దాల్చిన చెక్క మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. దీంట్లో బెనిఫిట్స్ ఏంటంటే దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు లక్షణాలు ఎక్కువగా ఉన్నందున చర్మ కాంతిని మెరుగుపరచడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది. ఇది ఇన్ఫెక్షన్ నుంచి మన పెదవుల్ని బాగా కాపాడుతుంది అనమాట. కాబట్టి కొన్ని దాల్చిన చెక్కలు తీసేసుకొని ఇలా మెత్తగా పౌడర్ అయితే చేసేసుకోండి. మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ చేయండి. నేను ఇక్కడ కొన్ని అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని దీన్ని మెత్తగా పౌడర్ అయితే చేసేసాను. కాస్త దీన్ని జల్లించుకోవాలి, అంటే మనకు మెత్తటి పౌడర్ కావాలి కాబట్టి ఇట్లా నేను మిక్సీ పట్టేసి దీన్ని ఇట్లా జల్లించేసాను. ఇప్పుడు పౌడర్ని పక్కన పెట్టేసుకొని వ్యాజ్లిన్ ఉంటుంది కదా, వ్యాజ్లిన్ని యూజ్ చేసుకోండి. ఇక్కడ వ్యాజ్లిన్ని కొంచెం తీసేసుకోండి. 3 స్పూన్స్ వ్యాజ్లిన్ తీసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు దాల్చిన చెక్క పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనకి వ్యాజ్లిన్ అనేది కాస్త గట్టిగా ఉంటుంది. వేరే ఒక బౌల్లోకి మార్చుకోవాలంటే దీన్ని మనము కొంచెం వేడైతే చేసుకోవాలి. ఈ వేడి చేసే విధానం కూడా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకూడదు అనమాట. ఇది మనకి డబుల్ బాయిల్ మెథడ్లో దీన్ని కరిగించుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలపండి. ఇవి రెండు బాగా కలిపిన తర్వాత ఇప్పుడు డబల్ బాయిల్ మెథడ్ ఎలా చేయాలనేది కూడా నేను చెప్తాను. ఇప్పుడు ముందుగా ఏం చేస్తారంటే స్టవ్ను వెలిగించండి. స్టవ్ను వెలిగించేసి కాస్త మంట పెద్దగానే ఉంచండి. ఇప్పుడు వేరే ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకోండి. ఒక చెమ్మెడు వాటరు, 2 గ్లాసుల వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఏదైతే మనం వ్యాజ్లిన్ ఇవన్నీ కలిపేసామో, దాల్చిన చెక్క పౌడర్ వ్యాజ్లిన్ కలిపిన బౌల్ ఉంటుంది కదా, అది అందులో వాటర్లో ఇలా వేడి వాటర్ మీద బౌల్ పెట్టేసి కాస్త కరిగించండి. ఇవి రెండు బాగా మనకి కలిసిపోయి మంచిగా కరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కిందికి దింపండి. ఇది చల్లారక ముందుకే మీరు ఇట్లా చూపిస్తున్న ఈ కంటైనర్ ఉంది కదా, చిన్నది, చిన్న డబ్బా మనకి అందులోకి సరిపోతుంది. అందులో వెంటనే వేసేయండి. ఎందుకంటే కూల్ వాతావరణం ఉంటే ఇది వెంటనే ఫాస్ట్గా గట్టిపడుతుంది అనమాట. కాబట్టి కాస్త వేడిగా ఉన్న వెంటనే ఆ చిన్న డబ్బాలోకి పోసేసేయండి. మీరు ఎటు వెళ్ళినా సరే ఈ బామ్ని ఈజీగా తీసుకువెళ్ళడానికి హ్యాండ్ బ్యాగ్లో కానీ చిన్న పర్స్లో కానీ ఈజీగా పడిపోతుంది. ఈ చిన్న చిన్న బాటిల్స్ కూడా మీకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి, కాకపోతే మీకు చెప్తున్నాను. ఓకే, ఇలా అనమాట. స్క్రబ్బింగ్ తర్వాత, ప్యాకింగ్ తర్వాత ఇప్పుడు లిప్ బామ్ని అప్లై చేయాలి. ఇది ఇన్ఫెక్షన్ బారిన పడకుండా పెదవులని బాగా ప్రొటెక్షన్ చేస్తుంది. కాబట్టి మనకి డార్క్ స్కిన్ రిమూవ్ చేస్తుంది, స్కిన్ కలర్ ఇంప్రూవ్ చేస్తుంది, ఇన్ఫెక్షన్ రాకుండా చేస్తుంది అనమాట. ఈ లిప్ బామ్ వల్ల మంచి లాభం అయితే ఉంది. అందరు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూజ్ చేసుకోవచ్చు. బాయ్స్కి అయితే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళకి లిప్స్టిక్ పెట్టినట్టుగా కాకుండా చాలా న్యాచురల్గా లిప్ బామ్ అనేది యూజ్ అవుతుంది.
ఇలాంటి మంచి హోమ్ రెమెడీస్ మరి మిస్ అవ్వకూడదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్గా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను ఎప్పుడు వీడియోస్, కొత్త కొత్త వీడియోస్ ఎప్పుడు పెట్టినా, మీ రిక్వెస్ట్లో వచ్చిన వీడియోస్ కానీ నేను తెచ్చిన వీడియోస్ కానీ మీరు అస్సలు మిస్ అవ్వకూడదు అని అనుకుంటే వెంటనే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి కదా. నోటిఫికేషన్ రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని అలా టక్ మని కొట్టేసేయండి. మీకు అన్ని వీడియోస్ ఎనీ టైం ఎప్పుడు పెట్టినా సరే నోటిఫికేషన్ అనేది మీకు అలా కనిపిస్తుంది అనమాట. వెంటనే వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకే, మరొక మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు take care. Thank you for watching.